మిత్రులందరికీ నమస్తే, జై శ్రీమన్నారాయణ. ఈ వీడియోలో ఈరోజు చైత్రశుద్ధ ఏకాదశి, అలాగే మంగళవారం కూడాను. ఈ రోజున మా కాకుమాను గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి మా పోలేరమ్మ వారికి ఈ పూట తలస్నానాలు ఏర్పాటు చేసి సాయంత్రం లక్ష మల్లెపూల పూజ చేస్తున్నారన్నమాట. దాదాపు పద్నాలుగు సంవత్సరాల నుంచి నిర్విరామంగా జరుగుతున్నటువంటి కార్యక్రమంలో సాయంత్రం పూట వీడియో అయితే పోయిన సంవత్సరం పెట్టగలిగాను, కానీ నేను ఉదయం పూట ఎప్పుడు రావటానికి నాకు కుదరలేదు. సరే, ఈరోజు సాయంత్రం నేను ఉండటం లేదు, రేపు ఊరెళ్ళిపోతున్నాననే ఉద్దేశంతో అమ్మవారి దర్శనం చేసుకొని ఆమె ఆశీస్సులు తీసుకు వెళదామని వచ్చానమాట. ఇది ఇప్పుడు ఈ అలంకారం చేస్తున్న ఆవిడ సుబ్బాయమ్మ గారని ఇక్కడ అమ్మవారి పూజా కార్యక్రమాలన్నీ నిర్వహించే ఆవిడనమాట. అయితే మాకు మా శివభక్త సమాజంలో సభ్యురాలు కూడా కావడంతో ఎప్పటి నుంచో చక్కగా తన దేవాలయాలకు వచ్చి పాటలు పాడే అలవాటుతో మా అందరికీ పరిచయమే. అందరినీ కూడా చాలా ప్రేమగా పలకరిస్తూ అమ్మవారికి సేవ చేసేటప్పుడు మా అందరికీ తన సేవనిస్తుందన్నమాట. ఇకపోతే లోపల ఉన్న అమ్మవారికి ఉదయం మరి మేళతాళాలతోటి అందరు మహిళలందరూ కూడా వచ్చి బిందెలతోటి నీళ్లు తీసుకొచ్చి తలంటు అయిపోయి అలంకారం కూడా అయ్యింది. ఇప్పుడు వచ్చేమో ఈ ఉత్సవమూర్తి అమ్మవారు అన్నమాట. ఈవిడ్ని సాయంత్రం గుడి వెనకబాల వేదిక అవన్నీ డెకరేట్ చేస్తున్నారు. అక్కడికి అమ్మవారిని తీసుకెళ్ళి వేంచేపు చేసి అక్కడ లక్ష మల్లెపూల పూజ చేస్తారన్నమాట. గ్రామంలో ఉన్న మహిళలందరూ వస్తారు. దాదాపు వెయ్యి పదిహేను వందల మంది వరకు కూడా లైన్ లైన్లుగా కూర్చొని చక్కగా ఆ పూజలో పాల్గొంటారు. అలాగే సాయంత్రం అన్నదానం ఉంటుంది ఊరంతా కూడా, అవన్నీ జరుగుతాయి అన్నమాట. ఇప్పుడు వస్తున్న వాళ్ళైతే తలంటి అయిపోయిన తర్వాత ఇక అందరూ మళ్ళీ ఇళ్ళకెళ్ళి పొంగళ్ళు తెస్తున్నారు. చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద పొంగళ్ళు మేళతాళాలతోటి అందరివి తీసుకొస్తున్నారు. పొంగళ్ళు, సద్ది, పులిహోరలు, నైవేద్యాలన్నీ ఇంటి దగ్గర చేసుకుని ఈ మహిళలందరూ కూడా వీలున్నంత వరకు అలా మేళంతో తీసుకొచ్చి అమ్మవారికి సమర్పిస్తారు. లోపల అమ్మవారికి ఈ నైవేద్యం సమర్పించిన తరువాత ఇక మేము లలితా సహస్రనామ పారాయణం మొదలుపెట్టి దాదాపు గంటన్నర పడుతుంది ఇది. ఆ పారాయణం అంతా అయిపోయే వరకు అందరూ ఉంటారు. ఆ తర్వాతనే అమ్మవారికి హారతిచ్చి ఈ నైవేద్యాలన్నీ పంపిణీ చేస్తారన్నమాట. ఉదయం పూట కార్యక్రమం అయితే ఇక ఇలా జరుగుతూ ఉంది. సాయంత్రం చక్కగా పూజా కార్యక్రమం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ముందుగానే సాంబ్రాణి వేస్తూ శాస్త్రోక్తంగానన్నమాట వేప మండలు కట్టుకొని ఆ పొంగళ్ళకి చ చద్దులకి ఆమెకు తాంబూలాలు ఇవన్నీ కూడా తీసుకుని వచ్చారు. నూట ఎనిమిది కొబ్బరికాయలు కూడా కొట్టారనమాట. మేము పారాయణం చేసేటప్పుడు అవన్నీ కొడుతూ ఉన్నారు వాళ్ళు. ఈ విధంగా జరుగుతున్నటువంటి దాదాపుగా అక్కడ పొంగళ్ళు సమర్పణ చేశాక ఇటు వచ్చేసి పోతురాజు దగ్గరికి వచ్చి ఆ పోతురాజు వారిని వేంచేపు చేసిన వెనక వైపుకు వచ్చి ఈవిడ సాంబ్రాణి ఇస్తున్నారనమాట. ఇంక ఇది పూర్తిగా పూజ అంతా పూర్తి అయిపోయి అమ్మకు నైవేద్యాలు సమర్పించిన దానికి గుర్తుగా చక్కగా ఈ బయటకు వచ్చి అందరికీ ఈ ఇది చూపిస్తున్నారు. అందరికీ అనేకానేక శుభాలు కలగాలని కోరుకుంటూ మీ అందరికీ అమ్మ ఆశీస్సులు అనంతంగా ఉండాలని కూడా కోరుకుంటున్నాము.
శ్రీమన్నారాయణ. మా కాకుమాను గ్రామంలో గ్రామదేవత పోలేరమ్మ అమ్మవారి నిన్నటి రోజున అంటే చైత్ర శుద్ధ ఏకాదశి మంగళవారం లక్ష్మీ దేవత ప్రతి సంవత్సరం సంకల్పాన్ని ఇది వరియం పూజ కార్యక్రమం అన్నమాట.
అందరికీ మరొకసారి జై శ్రీమన్నారాయణ. వీడియో మీకు నచ్చినట్లయితే మీ మిత్రులందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ కూడా తెలియచేయండి. అమ్మ అనుగ్రహం మరింతగా మీ అందరికీ ఉండాలని మరొకసారి కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.